మిత్రులందరికీ నమస్కారం, శుభోదయం, జై శ్రీరామ్, జై హింద్, జై భారత్. జన జాగృత నవ భారత మహోదయం ఈ కనులతోనే కాంచుదాం, ఈ జీవితమున సాధించుదాం, ఈ జీవితమున సాధించుదాం. ప్రతి హృదిలో దేశభక్తి మోసులెత్త నరనరాన నవచేతన వెళ్ళి విరియా, సమతా భావన పెంచి ఎద ఎదలో శక్తి నింపి, సమతా భావన పెంచి ఎద ఎదలో శక్తి నింపి జాతిని సేవించుదాం, ఈ జీవితమున సాధించుదాం, ఈ జీవితమున సాధించుదాం. మన పూర్వుల మహనీయుల స్మరించి మన సంస్కృతి మహోన్నతిని గురు తెరిగి అహరహము శ్రమించి జగతిన శిరమెత్తి నిలచి, అహరహము శ్రమించి జగతిన శిరమెత్తి నిలచి జాతిని సేవించుదాం, మన భారతినే పూజించుదాం, మన భారతినే పూజించుదాం. ప్రాంత భాష కుల మతాల కలతలతో పలు రీతుల బలహీనతలావరించే, అందరమొకటిగా నిలచి తరతమ భేదాలు మరచి, అందరమొకటిగా నిలచి తరతమ భేదాలు మరచి జాతిని సేవించుదాం, మన భారతినే పూజించుదాం, మన భారతినే పూజించుదాం. నలుదిక్కుల ప్రమాదాలు పెచ్చు పెరిగి మాటు వేసి కాటు వేయ చూస్తున్నవి, జనతను జాగృతపరచి ఎద ఎదలో శక్తి నింపి, జనతను జాగృతపరచి ఎద ఎదలో శక్తి నింపి జాతిని సేవించుదాం, మన భారతినే పూజించుదాం, మన భారతినే పూజించుదాం. జన జాగృత నవ భారత మహోదయం ఈ కనులతోనే కాంచుదాం, ఈ జీవితమున సాధించుదాం, ఈ జీవితమున సాధించుదాం, మన భారతినే పూజించుదాం. జై హింద్, జై భారత్.